హాయ్ అండి, నమస్తే అందరికీ. నేను మీ కుమారి. ఈరోజు మన ఆడవాళ్ళందరికీ ఎంతో ఉపయోగపడే ఒక మంచి టిప్పునైతే మీతో షేర్ చేసుకుంటున్నాను. అదేంటంటే మనము గోల్డ్ హారాలు తీసుకున్నప్పుడు, లేదు అంటే ఆర్టిఫిషియల్ నెక్లెసెస్ తీసుకున్నప్పుడు ఇలాంటివి బ్యాక్ సైడ్ హుక్స్ అనేది కంపల్సరీగా వస్తాయి. మరి ముఖ్యంగా గోల్డ్ నెక్లెస్కి అయితే ఇలాంటి హుక్ అనేది ఉంటుంది కదండి. అది కొంచెం లూజ్ ఉన్నా కూడా మనం పెట్టుకున్నప్పుడు ఎలా పడిపోతుందో, ఎక్కడ పోతుందో కూడా మనకు ఒక్కోసారి అర్థం కాదు. అలాంటప్పుడు మన ఇంట్లో ఇలాంటి ఇయర్ రింగ్స్ కంపల్సరీ ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటాయి. మనకు బ్యాక్ సైడ్ అయితే ఇలా ట్రాన్స్పరెంట్ ఉన్నటువంటి మరలైతే తీసుకోండి. ఈ వీడియోలో చూపించిన విధంగా బ్యాక్ సైడ్ అయితే ఏదైతే హుక్ ఉంటుందో ఆ హుక్కు మనము ఇలా పెట్టేసాము అంటే ఎంత లాగినా అది రాదండి బయటికి. ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, నెక్లెస్ మనము వేసుకున్న తర్వాత ఇలా పెట్టేసుకుంటే ఎటువంటి భయము అవసరం లేదండి. చూసారు కదా, ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. అలాగే ఈ టిప్ నచ్చిందా కామెంట్ చేయండి.